హ్మ్.
నాకు 24 hours ఆన్లో ఉంటుంది అంటాడు.
ఆ! <laughs>
అలాగా ఇప్పుడు నేను ఆకలి వేస్తుంది, ఎందుకంటే నేను ఒక్క పూటే తింటాను కదా.
హ్మ్. హ్మ్.
అయినా నేను ఇప్పుడు మీకు ఆన్సర్ చెప్పే వెళ్తాను.
హ్మ్.
ఇప్పుడు ఆ అమ్మాయి ఏమంది?
ఎంత ఫిఫ్త్ క్లాస్ ఏమో ఉంటుంది స్వామి. ఫోర్త్ అయిపోయి ఫిఫ్త్కి వచ్చింది.
5th class అమ్మాయికి అంత విషం ఎక్కిచ్చారంటే ఆ తప్పు మీదే.
ఆ! హ్మ్.
అదేంటి నా తప్పు ఏమిటి అంటారేమో.
హ్మ్.
మీరు అమృతం పెట్టుంటే విషం ఎక్కదుగా.
హ్మ్.
నేను భోజనం చేయలేదు కాబట్టి భోజనానికి వెళ్తాను, భోజనం చేస్తే వెళ్ళనుగా.
ఆ!
అలాగా ఆ పిల్ల మన పిల్లే.
హ్మ్. కానీ బ్రెయిన్ వాష్.
సర్టిఫికెట్లో హిందూ Bible wash.
ఆ! బైబిల్ వాష్ చేస్తా.
ఇప్పుడు మనం చేయవలసింది బైబిల్ వాష్ చేయాలి.
ఆ!
బైబిల్ ఎక్కినోడికి బ్రెయిన్ ఉండదు, బ్రెయిన్ ఉన్నోడు బైబిల్ ఎక్కదు.
ఆ! హ్మ్.
5వ తరగతి పిల్ల ఏమంది చెప్పండి?
అదే ఇప్పుడు హిందువుల దేవుళ్ళందరూ కూడా అందరినీ చంపినారు. కానీ ఏ ఒక్క వ్యక్తి, ఏ దేవుడు కూడా వేరే దానిలో రక్తం చిందించలేదు. ఒక యేసయ్య ఒకడే తన రక్తాన్ని చిందించినాడు మనలాంటి వాళ్ళందరి కోసము. వీళ్ళందరూ అందరిని చంపుతా వచ్చినారు తప్పనించి ఎవరిని కూడా వీళ్ళు కాపాడలేదు. వీళ్ళు ఎట్లా దేవుళ్ళు అవుతారు అనేది ఫస్ట్ క్వశ్చన్ పాప.
ఇప్పుడు ఒక 5వ తరగతి పిల్లకి ఆ విషం ఎక్కిచ్చారు కాబట్టి మాట్లాడుతుంది.
అదే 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 అది కరెక్ట్ స్వామి.
16,000 మంది గోపికల్ని నరకాసురుడనే రాక్షసుని నుంచి ఎవరు రక్షించారు?
ఉమ్. శ్రీకృష్ణ. ఆ,
కంసుడి నుంచి లక్షల మందిని ఎవరు రక్షించారు?
ఉమ్,
రావణాసురుడి నుంచి లక్షల మందిని ఇన్ని లోకాలని ఎవరు రక్షించారు?
ఉమ్,
హిరణ్యకశిపుడి నుంచి లోకాలన్నింటినీ ఎవరు రక్షించారు?
ఉమ్,
ఇవన్నీ ఆ చిన్న బుర్రకి ఎక్కవు కదా.
ఆ,
అలా కాలు పై పెట్టకూడదు, ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి ఉండదు. ఎవరన్నా మనకంటే పెద్దోళ్ళు కింద ఉన్నప్పుడు మనం కింద కూర్చోవాలి.
ఉమ్.
ఇంత చెప్తున్నా కూడా వాడు కూర్చున్నది లేవలేదు సార్, అది గ్రేటు.
అది ఆ. అదే అదే అంటే నేను ఇంకా నేను మాట్లాడితే బాగుంటుంది, మీలాంటి వాళ్ళ అభిప్రాయం తీసుకొని చేద్దామనే ఉద్దేశంతో నేను.
కాదు నాన్న, కింద కూర్చో, నేను వద్దంటలే, కింద కూర్చో నాన్న, కింద కూర్చో, నేను వద్దంటలే, కింద కూర్చో, నేను వద్దంటలే. దేవుడు అక్కడ ఉంటే ఆయన ప్రణామం చేస్తుంటే, సార్ ఇక్కడ మా శిష్యుడు గడ్డి పెట్టాను, అది పాయింట్ పక్కన పెడితే,
ఆ, ఆ,
ఇప్పుడు ఆ పిల్ల అలా మాట్లాడడానికి వాళ్ళు ఎక్కిస్తే మాట్లాడింది, అవునా?
అవును కరెక్ట్.
ఇప్పుడు పీసుగాడి దగ్గరికి వద్దాం. ఇప్పుడు మీరు రెడ్ లైట్ ఉన్నప్పుడు ట్రాఫిక్ మీరు వైలేట్ చేస్తారా?
వెళ్ళకూడదు. ఆ,
రెడ్ లైట్ వేసున్నప్పుడు బండి పోనిస్తారా?
పోనీ పోనీ.
పోనిస్తే ఏమవుద్ది?
అంటే మనకి అట్లా ట్రాఫిక్ రూల్స్ ఉన్నాయి కదా.
ట్రాఫిక్ రూల్ని మీరు వైలేట్ చేశారు, అప్పుడు మీ ఇంటికి చలానా వస్తుందా రాదా?
ఆ,
పలానా వాడు ఇలా చేశాడని చలానా కట్టమంటారు కదా,
తప్పనిసరిగా వస్తుంది. తప్పనిసరిగా వస్తుంది.
ఎందుకని మీరు రూల్స్ ఫాలో అవ్వలేదు కాబట్టి.
ఆ,
ఇప్పుడు మీరు అనంతపురంలో ఎంపీయా ఎమ్మెల్యే అన్నా మీరు?
నేనేమి కాదు,
ఏది కాదు. కానీ మీరు మాతో డబ్బా కొడుతున్నారు నేనే ఎంపీనని. అప్పుడు నేనేం చేశానంటే మిమ్మల్ని సార్ ఒక లెటర్ ఇవ్వండి సార్ అన్నాను. మీరు లెటర్ ఇస్తే నాలుగు గీసుకోవడం తప్ప ఎందుకు పనికొద్ది చెప్పండి?
అంతే.
ఎందుకని? మీరు ఎంపీ కదా, ఎమ్మెల్యే కాదు. అలాగే పీసుగాడు అక్కడ యూదులకే పుట్టాడు. వాడు పుట్టి నేను గాడ్డు అని అందరికీ రాడ్డు వేశాడు. ఒరే నువ్వు మ్యాడ్డు, నువ్వు చేసేది ఫ్రాడ్డు, అందుకని వాళ్ళు రాడ్డు వేశారు. ఇప్పుడు ఒక దొంగోడు, ఇప్పుడు మీరు ట్రాఫిక్ రూల్ని వైలేట్ చేశారు సార్, మీకు ఫైన్ వేసారు సార్, మీరు హీరో అవుతారా పనికి మళ్ళీ వాళ్ళు అవుతారా? మీరు నేను ఎవరైనా ఒకళ్ళు దొంగతనం చేశారు, వాళ్ళకి శిక్ష పడింది, ఆ శిక్ష పడ్డోడు హీరో అవుతాడా పనికి మళ్ళోడు అవుతాడా?
పనికిమాలోడు అవుతాడు, శిక్ష పడిన వాడు.
సో అలాగే పీసు యేసుబాబు అనేవాడు పనికి మళ్ళోడు, ఆడ పని పాట లేకుండా తిరుగుతూ నేనే నెంబర్ 1 అని డబ్బా కొట్టాడు. ఎరా అప్పుడు రాజద్రోహం కేసు కింద వాడిని వేసారు, ఇద్దరు దొంగలతో పాటు వీడిని వేసారు. సో దొంగని పట్టుకుని నువ్వు గాడ్ అంటే నువ్వు ఎంత మ్యాడ్ అయి ఉంటావు. ఇప్పుడు రాముడు దగ్గరికి విభీషణుడు వస్తే అరగంట సేపు వెయిట్ చేయించారు. డిస్కషన్ చేయాలి కదా సార్. ఎవరతను? శత్రుపక్షం నుంచి వచ్చాడు. రామాయణం మొత్తంలో రాముడు గిల్టీ ఫీల్ అయింది ఏంటంటే అది ఒకటేనంట, అయ్యో అంత మహానుభావుణ్ణి వెయిట్ చేయించానే అని. మరి డిస్కషన్లో ఏమంటారు అందరూ? ఎక్కువ మంది ఏమన్నారు సార్, ఇతను శత్రుపక్షం, సీతమ్మ వారిని ఎత్తుకుపోయినోడు తమ్ముడు, ఇతన్ని ఎలా చేర్చుకుంటాం అన్నారు. రాముడు ఏమన్నాడు తెలుసా? చాలా అద్భుతమైనటువంటి శ్లోకం ఉంటుంది రామాయణంలో. నేను ప్రతిజ్ఞ చేస్తున్నా, ఎవరైనా ఒక్కసారి నా దగ్గరకు వచ్చి నేను నీవాణ్ణి అంటే సర్వభూతేభ్య, వాడు భూమి మీద ఏ ప్రాణి రూపంలో ఉన్నా వాణ్ణి నేను అతన్ని యాక్సెప్ట్ చేస్తాను అన్నాడు.
కాపాడు.
శత్రువును కూడా యాక్సెప్ట్ చేసేవాడు గాడ్ అవుతాడా? నన్ను నమ్మని వాడి మెడకి బండగట్టి పడవేయడు సముద్రంలో అన్నోడు గాడ్ అవుతాడా? మీరు చెప్పాలి. నీ భార్య, సార్ 1 minute, నీ భార్యల్ని తీసి నీ చేరువానికి అప్పగించేదను అన్నాడు యెహోవాడు.
అయితే అది
వాడు పగటియందు నీ భార్యలతో పడుకుంటాడు అన్నాడు. ఆడు గాడ్ అవుతాడా, బ్రోకర్ గాడు అవుతాడా? పసిపిల్లల్ని బండకేసి బాదువాడు ధన్యుడు అన్నాడు యేసుగాడు. వాడు గాడ్ అవుతాడా, ఫ్రాడ్ అవుతాడా?
నమ్మి బాప్టిజం పొందిన వారు రక్షించబడిన లేకపోతే శిక్షించబడిన అన్నాడు. వాడు గాడ్ అవుతాడా, ఫ్రాడ్ అవుతాడా?
కాదు.
ఇవన్నీ చెప్పాలి.
అది.
యేసుని కుక్కను సార్ మీకు అర్థమయ్యేలా చెప్తాను సార్, ఇదంతా ఒక్క ముక్కలో బైబిల్ చెప్పేస్తాను. ఆడెవడో అడుక్కునే ఉంటాడు సార్. అడుక్కునేవాడికి ఎవరో పేలాల పిండి ఇచ్చారు సార్. వాడు ఆ గట్టు మీద పడుకున్నాడు సార్. పెద్ద గాలి వేసి ఆ పొట్లం ఎగిరిపోతుంది సార్. ఎగిరిపోతుంటే ఈడు అన్నాడు పుణ్యం వచ్చేయాలని కృష్ణార్పణం కృష్ణార్పణం అన్నాడు. నువ్వు కృష్ణుడికి అర్పించేవాడు అయితే దేవుడి ముందు ముందే పెడతావు కదా, గాలికి పోయే పేలపిండి కృష్ణార్పణం అని ఈడు కుక్క సావు సత్తి ఈయన గార్డెన్ చేయడం ఏంటండి? ఏమన్నా అర్థమైందా మీకు?
అర్థమైంది, అర్థమైంది.
నా అంత రఫ్గా టఫ్గా కాకుండా స్మూత్గా చెప్పండి పిల్లలకి. ఉన్నా సార్?
ఇంకో క్వశ్చన్ స్వామి. ఇంకో క్వశ్చన్ వాళ్ళు అడిగే ప్రశ్న అంటే, ఇంకో అమ్మాయి అడిగే, ఇంకో అబ్బాయి అమ్మాయి ఇద్దరు అడిగే ప్రశ్న ఏమంటే, హిందువుల ఎక్కడైనా సరే ఒక వ్యక్తి ఒక భార్యను చేసుకుంటే కరెక్టే, ఇద్దరిని చేసుకుంటే అది వ్యభిచారం అని మీ గ్రంథాల్లో చెప్తారు కదా.
ఏమీ లేదు, అలా లేదు, అలా లేదు.
ప్రతి దేవుడు ఇద్దరిద్దరు భార్యలు చేసుకున్నాడు కదా, అది తప్పు కదా.
ఇద్దరు కాదు నలుగురిని చేసుకుంటారు, ఎందుకంటే వాళ్ళ మగాళ్ళు.
అదే యేసయ్య అయితే ఎవరిని చేసుకోలేదు కదా.
యేసుగాడు మాడగాడు, యేసు కొజ్జ అందులోనే ఉంది. యేసుని సాతాను మహారాజు 40 రోజులు మింగాడు సార్. ఎరా 40ఏనా? మండలం పాటు కరపండలం పెట్టాడు సార్. సార్ సాతాను మహారాజు తెలుసా మీకు?
తెలియదు స్వామి.
సాతాను మహారాజు లేకపోతే అసలు మనం ఇంతవరకు భూమి మీద జ్ఞానఫలమే లేదు. ఏమంటే ఇప్పుడు ఇద్దరు మగోళ్ళు, ఒక మగ ఒక ఆడ, ఇద్దరు బట్టలు కట్టుకోలేదు సార్. మీరు కిటికీలోంచి వస్తున్నారు సార్. ఇంకొక ఆయనేమో వాళ్ళకి బట్టలు కట్టుకోండి అని చెప్పాడు సార్. మీ ఇద్దరిలో ఎవరు మంచోళ్ళు సార్?
బట్టలు కట్టుకోమని చెప్పిన ఆయన మంచివాడు.
ఆ బట్టలు కట్టుకోమని చెప్పిన ఆయన ఎవరంటే సాతాన్ మహారాజ్ సార్.
ఓకే.
ఈ ఫ్రీగా షో చూస్తున్నాడే ఆడు యెహోగాడు సార్. చెప్పండి సార్, ఇందులో గాడ్ ఎవరు?
సైతానే,
సాతాన్ మహారాజ్ అనాలి, వస్తున్నా సైతాన్ అనకూడదు మీరు.
సాతాన్ మహారాజ్.
మీ ఎవరైనా ₹1 కోటి ఇస్తే చెప్పండి, నేను పెద్ద లెవెల్లో ఆ సినిమా తీయాలని కోరికతో ఉన్నాను. రెండు మతాలను ఎమగుడుతున్నారు సార్ 2000 సంవత్సరాల నుంచి, అదే ట్యాగ్ లేను సరే. అది పక్కన పెడితే ఇప్పుడు యేసు అనేవాడు చవట, ఆడు పెళ్లి చేసుకోలేదు, అది వేరే విషయం పక్కన పెడదాం. ప్రపంచంలో సార్ వినండి, ప్రపంచంలో వ్యభిచారం ఏ దేశాల్లో ఉంది, ఆ దేశంలో ఏ మతం ఉంది ఓసారి నెట్లో కొట్టండి. క్రైస్తవ దేశాల్లో ఎక్కువ వ్యభిచారం ఉంది, నెంబర్ 1. నెంబర్ 2, ప్రపంచంలో వైన్ కంపెనీలు ఎవరివే? క్రైస్తవులవే. ప్రపంచంలో అసలు ఫస్ట్ వైన్ తయారు చేసినవాడు ఎవడో? యేసుగాడే. వాళ్ళ అమ్మతో పాటు పెళ్ళికి వెళ్ళాడు. పెళ్ళికి వెళ్తే అక్కడ వైన్ అయిపోయింది. వైన్ అయిపోతే మనోడే తయారు చేశాడు.
హ్మ్.
సో తాగుబోతుల పార్టీ అధ్యక్షుడు వాడు.
హ్మ్.
వాడు యెహోగాడేమో వ్యభిచారుల పార్టీ అధ్యక్షుడు వాడు.
హ్మ్.
అందులో దావీదు అని ఒకడు ఉంటాడు సార్.
హ్మ్.
ఈ దావీదు గాడు ఒక రాజు, వీడికి చాలా క్లోజు. ఇప్పుడు మీకు రైట్ హ్యాండ్ ఉన్నాడు సార్.
హ్మ్. హ్మ్.
వాడు ఎవరో అమ్మాయితో మిస్బిహేవ్ చేస్తే మీరు ఏం చేస్తారు సార్? వెంటనే చెప్పు తీసి కొడతారు.
తిడతాము. అవును.
వాడికి పదవి ఇస్తారా ఏంటి? ఎవరు కదా.
ఇవ్వరు.
ఈ దావీదు గాడు ఒక రాజు. ఓ సాయంకాలం పూట అలా చూస్తుంటే మేడ మీద నుంచి వాడి యొక్క సైనికుడు ఉంటాడు బెతెప్షా అని. ఈ సైనికుడు భార్య యూరి,
హ్మ్.
యూరి భార్య బెతెప్షా ఏదో పిండాకుడు. మొత్తానికి ఈ సైనికుడు భార్యని వీడు తెప్పించుకుని స్నానం చేస్తుంటే ఆవిడతో ప్రోగ్రామ్ చేసి ఓ పిల్లోని కనేస్తాడు.
హ్మ్. హ్మ్.
దేవుడు అనేవాడు ఏం చేయాలి? ఒరే లత్కోరేదవా, తప్పు కదరా అని అన్ని నాలుగు పీకడమా చంపడమా చేయాలా?
హ్మ్.
అది మానేసి ఆ పసిపిల్లని చంపేస్తాడు యెహోగాడు.
హ్మ్.
అందుకని బొకడా బైబిల్ అనేది ఊరికే అన్నాం.
హ్మ్.
ఆ పసిపిల్లని చంపేసి వీటిని కింగులాగే ఉంచుతాడు.
హ్మ్.
ఈడేం చేస్తాడు? ఆ సైనికుడిని చంపించేస్తాడు.
హ్మ్.
ఆడి పిల్లని వీడు చేసేసుకుంటాడు. ఇందులో ఏం నేర్చుకోవాలి సార్ మనం?
హ్మ్.
This call బొకడా Bible sir.
సరే.
Okay sir.
Okay sir.
ఈ మధ్యాహ్న కాలం మందు మీరు నేను చెప్పినంత హార్ష్గా చెప్పకుండా అందంగా చెప్పండి సార్.
Okay.
Hare Krishna sir. జై శ్రీరామ్ సార్.
Hare Krishna.
జై శ్రీరామ్ సార్.